Telangana లో పలు జిల్లాల్లో నిన్నటి నుంచి ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు కురుస్తున్నాయి. ఆవర్తనం అలాగే ద్రోణి ప్రభావంతో ఇవాళ నుంచి మరో వారం రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఎండలతో సతమతమవుతున్న ప్రజలకు వర్షాలు కాస్త ఉపశమనం కలిగిస్తూ ఉంటే ధాన్యం తడిసిపోతూ ఉండటంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, Telangana లో అయితే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్టుగా తెలుస్తోంది కొన్ని జిల్లాల్లో అయితే ఇంకా వారం రోజులు కూడా కురుస్తాయి అనేసి అని చెప్పి కూడా ఐఎండీ చెప్పడం జరుగుతోంది. అయితే ఏ విధంగా ఉన్నాయి డీటెయిల్స్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి?
మమతా, ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో Telangana లో చాలా ప్రాంతాల్లో గత 2-3 రోజుల నుంచి కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా ఉమ్మడి రంగారెడ్డి, అట్లాగే ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ ప్రభావం ఎక్కువ ఉంది. ఈ జిల్లాల్లో వరి, అట్లాగే పంట తోటలు, ఇటు కాయగూరలకు సంబంధించిన పంటలన్నీ కూడా ఈ వర్షానికి ఈదురుగాలులకి నష్టపోయాయి. చాలా మంది రైతులు నష్టపోయారు. దీనికి సంబంధించి నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉద్యాన అట్లాగే వ్యవసాయ శాఖ అధికారులతోని రివ్యూ నిర్వహించారు. దాదాపు 2200 ఎకరాల్లో ఈ పంట నష్టం జరిగినట్టుగా అధికారులు మంత్రికి వివరించారు. అయితే మంత్రి సంబంధిత శాఖ అధికారులకు సంబంధించి వెంటనే క్షేత్రస్థాయికి వెళ్లి ఎక్కడ పంట నష్టం జరిగింది, రైతులు ఏ రకంగా ఆందోళనలో ఉన్నారని చెప్పి వివరాలు అందజేయాల్సిందిగా ఆయన ఆదేశించారు. ఇటు ఈ రైతులకు సంబంధించి చాలా ప్రాంతాల్లో ఈ వర్షం తాకిడికి వరి అంటే కోసిన వరి కానీ, అట్లాగే బొప్పాయి, మామిడి, కూరగాయలకు సంబంధించి కూడా నేల రాలిపోయాయి. ప్రస్తుతం ఈ మామిడి సీజన్ కావడంతోనే చాలా తోటల్లో మామిడికి సంబంధించిన కాయలన్నీ కూడా రాలిపోవడంతోనే రైతులు చాలా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. మరికొన్ని రోజుల పాటు కూడా ఈ వర్షాలు వస్తాయని చెప్పి వాతావరణ శాఖ చెప్తున్న నేపథ్యంలో రైతులు ఆందోళనలో ఉన్నారు. ప్రభుత్వం నుంచి కూడా సహాయం చేయాలని చెప్పి వారు కోరుతున్నారు. ఇటు వర్షానికి సంబంధించి మనం పరిశీలిస్తే దక్షిణ Telangana లో ఈ వర్షంతో పాటు ఎండలు కూడా తీవ్రత ఎక్కువగా ఉంది. ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్లగొండ జిల్లాల్లో నిన్న దాదాపుగా 45 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇటు ఉమ్మడి వరంగల్, ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలో మాత్రం వర్షాలు కురుస్తున్నాయి. ఇటు ఖమ్మం, నల్లగొండ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో ఎండలు తీవ్రంగా ఉన్నాయి. ఈ రకమైన పరిస్థితి Telangana లో నెలకొంది. ఏప్రిల్ నెలలోనే దాదాపుగా 45 డిగ్రీల వరకు నమోదు కావడంతో ఇటు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, అటు వర్షాలతోని రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇది మరి ఒక వారం రోజుల పాటు కొనసాగే అవకాశం ఉన్నట్టుగా హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సూచించింది. ఇటు రైతులకు సంబంధించి ఆందోళన ఉన్న నేపథ్యంలో ఇటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఎప్పటికప్పుడు ఈ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అధికారులతో ఎప్పటికప్పుడు వాస్తవ పరిస్థితులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. రైతులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచనలు చేస్తా ఉన్నారు. ఈ వాతావరణ శాఖకు సంబంధించి ఈ ఎండల తీవ్రత కానీ అట్లాగే వర్షాలకు సంబంధించి కానీ మరొక వారం రోజుల పాటు ఈ పరిస్థితి కొనసాగే అవకాశం ఉన్నట్లుగా చెప్పారు Mamata.
Right, thank you Vasu.